Hi friends, good morning. Vijayawada నుంచి ఎవరు వచ్చారంటే మా తమ్ముడు వచ్చారు. సో ఏం తీసుకొచ్చారో చూపిస్తాను చూడండి. మామిడి పళ్ళు, ఉలవపాడు అంటారు కదా, అవి అనుకుంటా, నాకు తెలియదు. మా అత్తయ్య గారు పంపించారు మా తమ్ముడు వస్తున్నాడని. పిల్లోస్ అండి, పిల్లోస్ తెప్పించుకున్నాను అక్కడి నుంచి. వీటి కాస్ట్ చాలా ఎక్కువ అండి అసలు, అంటే వీటికి ఎంత పెట్టచ్చో నాకు తెలియదు. ఎంత ఉంటుందో గెస్ చేయండి, అది కరెక్టో కాదో నేను చెప్తాను, ఓకేనా. స్వీట్స్ మా తమ్ముడు తీసుకొచ్చాడండి స్వీట్స్, ఓకేనా. పూతరేకులు, గులాబ్ జామ్, ఇంకా లడ్డు తీసుకొచ్చాడండి, ఓకేనా. ఇది మా అత్తయ్య చీర చూడండి ఎంత జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించారో. నాకు డ్రెస్ పంపించారు. తర్వాత చక్రాలు, ఇవన్నీ మా అత్తయ్య చేశారండి పాపం స్వయంగా. బూందీ అన్నీ ఆవిడే చేసి ప్యాక్ చేసి పంపించారండి. నాకు మా తోటికోళ్ళకి ఇలాగే పంపిస్తారు ఫస్ట్ నుంచి ఆవిడ. మేము ఎప్పుడు బయట కొనమండి పాపం, కారంతో సహా పచ్చళ్ళు అన్నీ ఆవిడే చేసి పంపిస్తారు. ఇలా నేను డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. ములక్కాయలు కూడా ఆవిడే కట్ చేసి పంపిస్తారండి కూరగాయలతో సహా. అంటే దొండకాయలు మనకి ఇలా దొరకవండి ఇక్కడ బెంగళూరులో, కొంచెం లావు సైజు దొరుకుతాయి. బిర్యానీ కావాల్సిన ఐటమ్స్ మనకి మార్కెట్ ఉంటుంది కండి, అక్కడ తీసేసుకుంటారు ఆవిడ వెళ్ళి. వన్ టౌన్ మార్కెట్ మనకు తెలుసు కదా. యాలక్కాయలు, ఇది వచ్చి మునగాకండి. మునగాకు ఎండబెట్టి అలా పంపిస్తారనమాట. పప్పుల్లో అలా వేసుకుంటే మంచిది. లెమన్ అక్కడదే. దోసకాయలు అండి, మనకి ఇక్కడ దోసకాయలు దొరకవండి, పెద్ద దోసకాయలు దొరుకుతాయి అండ్ చేదుగా ఉంటాయి. ఇది తూర్పు పసుపు అండి, కొంచెం పంపించారు, కొంచెం ఉంటే. నేను తూర్పు పసుపే వాడతానండి చాలా వరకు కూరల్లో. ఇంకా లడ్డూలు, తర్వాత చికెన్ పచ్చడి, రొయ్యల గోంగూర కూర, కాకరకాయ కారం, ఇది ఇప్పుడు వేసుకొని తినేయాలండి రొయ్యలది జస్ట్. ఇంక ఈ బ్యాగ్స్ పిల్లోస్ అండి, ఏదైనా స్టోరేజ్ పనికొస్తాయని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.